ప్రపంచంలోని అతిపెద్ద జ్యువెలరీ సంస్థలో ఒకటైన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీ తమ గుంటూరు షోరూంలో మైన్ డైమండ్ షోని ప్రారంభించింది. ఈ డైమండ్ షోకి ముఖ్య అతిథులుగా డాక్టర్ పాలకుర్తి శ్రీ స్నేహ, డాక్టర్ రోహిత మరియు పెద్ది రమణారావు హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ జ్యువెలరీ షోరూంలో అద్భుతమైన డిజైన్లతో కూడిన ఆభరణాలు ఎంతో ఆకర్షణీయంగా నిలిచినట్టు తెలిపారు. స్టోర్ మార్కెటింగ్ మేనేజర్ గోపికిరణ్ మాట్లాడుతూ జూన్ 5వ తేదీ నుండి 10వ తేదీ వరకు అత్యాధునిక డిజైన్లతో కూడిన అనేక రకాల ఆభరణాలు తమ వద్ద అందుబాటులో ఉంచినట్లు గుంటూరు నగర మరియు పరిసర ప్రాంత వాసులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో స్టోర్ హెడ్ నదీర్, జితిన్ తదితరులు పాల్గొన్నారు.
400 బ్రాంచ్ ఇది అక్రాస్ 13 కంట్రీస్లో ఉంది. ఈ గుంటూరు బ్రాంచ్ మలబార్ గోల్డ్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 12 ఇయర్స్ కంప్లీట్ అయింది. దానిలో భాగంగా ఈరోజు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఈ యొక్క ఫైనాన్షియల్ ఇయర్లో మొట్టమొదటి ప్రోడక్ట్ లాంచ్ అనేది చేయబోతా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా యొక్క కస్టమర్ అలానే డాక్టర్ పాలకుర్తి శ్రీ స్నేహ గారికి స్వాగతం, సుస్వాగతం. అలానే శ్రీమతి డాక్టర్ రోహిత గారికి, అలానే శ్రీ పెద్ది రమణారావు గారికి, అందరికీ, అలానే మీడియా వారికి, ఇక్కడ ఉన్న కస్టమర్లకి, శ్రేయోభిలాషులందరికీ స్వాగతం, సుస్వాగతం. మలబార్
I'm Dr. Sneha, dermatologist from Guntur. It's an absolute honor to be a part of this event. So, Malabar Gold and Diamonds, these people are conducting Mine Diamond Show exhibition, which is going to start from today, that is 5th June of this month, and it continues to dazzle up till 10th June. So, these people, Malabar Gold and Diamonds, this exhibition is having huge range of jewelry, ranging from elegant pieces for daily wear to grand timeless designs for weddings or for any other special occasions. So I encourage everyone to visit the store, to take time to explore this wonderful exhibition organized by Malabar Gold and Diamonds, and thank you.
Good evening, everyone. I'm Doctor Rohita, MD General Medicine. So ఈరోజు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వాళ్ళు కండక్ట్ చేస్తున్న, ఆర్గనైజ్ చేస్తున్న డైమండ్ షోకి పిలిచినందుకు thank you so much. And ఈ మైన్ డైమండ్ షో అనేది కండక్ట్ చేస్తున్నారు. సో జూన్ 5th నుండి జూన్ 10th వరకు. సో అందరూ కలెక్షన్స్ ఇవన్నీ వచ్చి స్టోర్ విజిట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you.
ఈ డైమండ్ షోరూమ్ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేస్తున్నారంటే ప్రపంచంలో మేలైన సంస్థల దగ్గర నుంచి సేకరించి ఈ డైమండ్స్ని అందరికీ అందుబాటులో ఉండే విధంగా, సామాన్యంగా హైయెస్ట్ లెవెల్ ఉండే వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా రకరకాల మోడల్స్ తీసుకొచ్చి ఈ ప్రతి సంవత్సరం ఈ షోరూంలో ఏర్పాటు చేస్తున్నారంటే చాలా అభినందనీయమైన విషయం ఇది. ఎందుకంటే నేను యాజ్ ఏ కస్టమర్గా చెబుతున్నాను, మనం అంతకుముందు కొనాలంటే చెన్నైయో లేకపోతే బొంబాయో లేకపోతే హైదరాబాద్ వెళ్ళి కొనుక్కోవాల్సి వచ్చేది. ఇప్పుడు మన ఇంటి ముందుకే గుంటూరులో వచ్చేవాళ్ళు, అవసరమైతే మీరు ఇంటికి ఫోన్ చేసినా ఇంటికి వచ్చి ఇచ్చేయలేదు కానీ ఇచ్చే ఏర్పాటు చేశారు. ఈ సదవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలిగా కోరుతున్నాను.